సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
Welcome to Suman T V. నేను మీ మాలతి, ఆయుర్వేద పంచకర్మ థెరపిస్ట్. ఈ వేసవిలో మన శరీరాన్ని ఎలా కాపాడుకోవాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. వేసవిలో ఎండ ఉష్ణోగ్రత వల్ల మన శరీరం నల్లగాను మరియు ఎర్రగాను మారడం జరుగుతుంది. ఇది ట్యాన్ పట్టడం అంటారు. దీన్ని ఏడు నుంచి పది రోజుల లోపు మనం గమనించలేకపోతే అది తీవ్రస్థాయికి వెళుతుంది. సన్ ట్యాన్ పోగొట్టుకోవడం కోసం మార్కెట్లో దొరికే ఏవేవో క్రీములు మనం వాడుతూ ఉంటాం. అవి వాడడం చాలా ప్రమాదకరం. కొన్ని ప్రభావవంతమైన చిట్కాలతో ఇంట్లోనే శరీరం మీద ఉన్న ట్యాన్, ఫేస్ మీద ఉన్న ట్యాన్ ఆయుర్వేద చిట్కాలతో చక్కగా తగ్గించుకోవచ్చు. ఇంట్లోనే క్రీములు తయారు చేసుకోవడం వలన శరీరంపై ఎటువంటి చెడు ప్రభావం కనిపించదు. ఈ క్రీమ్ వాడడం వల్ల చర్మాన్ని క్లియర్గా, అందంగా, మచ్చలు లేకుండా ముఖంలోని తేడా మీకే తెలుస్తుంది. అయితే మనకి ఇళ్లలో అందుబాటులో ఉండే పదార్థాలతో మనం ఈ క్రీమ్ తయారు చేసుకుందాం. దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దాం. బాదం నూనె, నిమ్మకాయల రసం, పాలపొడి, తేనె. ఈ నాలుగింటిని సమానంగా తీసుకోవాలి. సమానంగా తీసుకున్న వాటిని మనం ఈ బౌల్లో క్రీమ్లా తయారు చేసుకుందాం. మొదటిగా పాలపొడి వేస్తున్నాను. రెండవదిగా నిమ్మరసం వేస్తున్నాను. మూడవదిగా బాదం ఆయిల్ వేస్తున్నాను. నాలుగవదిగా తేనె వేస్తున్నాను. దీని అంతటిని పేస్ట్ లాగా బాగా కలపాలి. చూస్తున్నారు కదండి, పీసెస్ లేకుండా పేస్ట్లా కలపాలి. ఈ నాలుగు కలిపి ఒక కలర్లా వస్తుందండి, గమనించండి. ఈ విధంగా బ్రౌన్ కలర్లోకి వస్తుందండి. బాగా కలుపుకోవాలండి. ఒక ఐదు నిమిషాల పాటు కలుపుతూనే ఉండాలి. చూడండి, ఈ ముఖం మీద ట్యాన్ కనిపిస్తుంది కదా, దీన్ని ఈ క్రీమ్ రాయడం వలన మనం తగ్గించవచ్చు. ఇప్పుడు మనము క్రీమ్ కలుపుకున్నాం కదండి, దాన్ని ఫేస్కి అప్లై చేస్తాం.
ఇది ఇలా ఫేస్కి అప్లై చేసింది ట్వంటీ మినిట్స్ ఉంచుకుంటే సరిపోతుందండి. ఈ మిశ్రమం ఎక్కువగా చేసుకుంటే ఇరవై రోజుల వరకు నిల్వ ఉంటుంది, ఎటువంటి ప్రమాదం ఉండదు, సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవండి. న్యాచురల్ ఇంగ్రీడియంట్స్ కదా. అంతేనండి. ఇలాగ ముఖమంతా మనం అప్లై చేసుకున్నాం కదా. అయిపోయాక ట్వంటీ మినిట్స్ ఉంచుకోవాలని చెప్పాను కదా. ట్వంటీ మినిట్స్ అయ్యాక గోరువెచ్చని వాటర్ కానీ కూల్ వాటర్ అయినా పర్వాలేదండి, దాంతో వాష్ చేసుకొని రిలాక్స్ అవ్వచ్చండి. దీన్ని ఎప్పుడెప్పుడు వాడాలని మీకు డౌట్ వస్తుంది కదా. టూ డేస్కి టూ డేస్కి ఒకేసారి కలుపుకొని మీరు పక్కన పెట్టుకొని వాడుకోవచ్చండి. ట్యాన్ పోవడంలో ఇది చక్కగా సహకరిస్తుందండి. Thank you.